మనం ఎన్ని వేల రూపాయలు ఎట్టి చీర కొన్నా మన పేరు చెప్పరు, మనల్ని హైలైట్ చేయరు. వాళ్ళ అమ్మ ఎడుతుంది ఐదు వందలు ఎట్టి, అది అట్టుకొచ్చి మా అమ్మగారు ఎట్టారు, మా అమ్మగారు ఎట్టారంటే మనకి ఇక్కడ ఒళ్ళు మండిపోద్ది. మరి అప్పుడు నువ్వు దీర్ఘశాంతం వహించాలిరా కన్నా, ఓకేనా? ఇవన్నీ నేను తప్పు అయితే చెప్పండి, నేను అబద్ధం చెప్తే నన్ను అడగండి. ఇంకో సలహా చెప్తున్నాను విను. మన అమ్మ మన అమ్మ నాన్న వస్తున్నారంటే ఒంట్లో బాగోదు, నీరసం. వాళ్ళ అమ్మ వస్తుందంటే వాడికి హాస్పిటల్లో సెలైన్ ఎక్కించుకునేది లాక్కుని వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న కానీ వచ్చారంటే వాడికి హాస్పిటల్లో సెలైన్ ఎక్కించుకున్నది కూడా టక్మని దిగి వచ్చేస్తుంది. మరి ఎక్కడొచ్చేద్దో ఓపిక మనకు అర్థం కాదు. మన అమ్మ నాన్న వస్తున్నారంటే ఒంట్లో బాగోదు. అప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. ఇన్ని లక్షణాలు కలిగిన ఆవిడతో ఎలా బతుకుదామని వచ్చేసావురా నువ్వా? దేవుడే సాయం చేయాలి ప్రసాద్.